Hello friends, welcome back to channel. Friends, Doctor N T R University of Health Sciences B P T, B Sc M L T and B Sc Paramedical Sciences అంటే బీఎస్సీ ఏహెచ్ఎస్కి సంబంధించినటువంటి వీడియో అనమాట ఇది. ఇప్పటివరకు ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్ పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, మనకి డిసెంబర్ ట్వెల్త్ రోజున ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఎవరైతే రిజిస్ట్రేషన్ ఫీ పే చేశారో బట్ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయలేదు వాళ్ళ యొక్క లిస్ట్ కూడా వచ్చింది. అండ్ ఎవరి డాక్యుమెంట్స్ అయితే వెరిఫికేషన్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ పెండింగ్లో ఉందో వాళ్ళ యొక్క లిస్ట్ కూడా వచ్చింది. సో ఈ వీరందరూను సో ఫైనల్ మెరిట్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఒకటి ఏంటి అంటే దానికి ముందు దానికంటే ముందు ఇక్కడ మనకి ఒకటి ఇక్కడ గ్రివెన్సెస్ అంటే మీరు ఏదైతే ఇందులో తప్పులు నోటీస్ చేశారో లేదంటే మీ యొక్క మీ యొక్క నేమ్ వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్లో రావాలి అంటే ఎవరైతే ఎవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉందో పెండింగ్లో ఉందో అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఫీ పే చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయలేదో వీరందరికీ ఇవాళ లాస్ట్ ఛాన్స్ అనమాట. ఇవాళ ఈవినింగ్ అంటే ఆరు గంటల వరకు మాత్రమే టైం అయితే ఇచ్చారు. సో ఈవినింగ్ ఆరు గంటల వరకు. సో ఈలోపు ఇంకా ఎవరైతే గ్రివెన్సెస్ అప్లై చేయలేదో ప్లీజ్ గ్రివెన్సెస్ అయితే ఇవ్వండి. ఏదైనా మిస్టేక్ మీరు ఇందులో చూసున్నా కానీ ఏమైనా సరి చేసుకోవాలనుకున్నా కానీ చేసుకోండి. అండ్ అంతకుమించి మా నేమ్ మా నేమ్లో గ్యాప్ రాలేదు, ఈ విధంగా గ్యాప్ రావాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు మాత్రం అలాంటి అలాంటిది అలాంటి వాటికి మాత్రం పెట్టమాకండి. ఎందుకంటే లాస్ట్కి ఇబ్బంది అవుతుందన్నమాట. కన్ఫ్యూజ్ అయ్యి వెరిఫికేషన్ ఆఫీసర్ వాళ్ళు అటు ఇటు మీ యొక్క నేమ్ మొత్తం చేంజ్ చేసేసి మీకు ప్రాబ్లం అవుతుంది. సో దానికి మించి డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, జెండర్ కావచ్చు, అదేవిధంగా రీజన్ కావచ్చు, అండ్ మీ యొక్క మార్క్స్లో ఏదైనా పొరపాట్లు పడి ఉంటే మాత్రం అప్పుడు మీరు ఇన్ఫామ్ చేయండి, ఓకేనా. అండ్ అదేవిధంగా ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫీ పే చేశారు బట్ అప్లికేషన్ సబ్మిట్ చేయలేదు. సో మీరు అండ్ అదేవిధంగా ఇక్కడ డాక్యుమెంట్స్ ఎవరి ఎవరికైతే వెరిఫికేషన్ పెండింగ్ ఉందో మీరందరూను ఏం చేస్తారంటే ఇవాళ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు మీకు ఛాన్స్ ఉంది. వెంటనే మీరైతే ఆ గ్రీవెన్సెస్ ఏదైతే ఉందో అది చేసేసుకోండి, అప్లికేషన్ సబ్మిట్ చేసేసేయండి. అండ్ డాక్యుమెంట్స్ ఏవైతే అడుగుతున్నారో సో ఇక్కడ మనకి ఈ విధంగా అడుగుతారు, ఒకసారి చూసుకోండి. ఈ విధంగా మనకి ఒకసారి ఓపెన్ చేస్తాను మీకు. ఫ్రెండ్స్, ఏపీఎంసీట్లో మంచి ర్యాంక్ రాక బీఎస్సీ నర్సింగ్లో సీట్ సాధించలేకపోయారా? మేనేజ్మెంట్ కోటాకి రిజిస్ట్రేషన్ చేసుకోలేదా? లేదా నచ్చిన కాలేజీలో మీకు సీట్ రాలేదా? మీకు very very good news. Sastra College of Nursing మీకు బెస్ట్ క్లినికల్ ఎక్స్పోజర్తో అతి తక్కువలో కేవలం అంటే కేవలం ఎయిటీ థౌసండ్కే మీకు బీఎస్సీ నర్సింగ్లో సీట్ ఇస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు twenty four hours into seven days security ఫెసిలిటీతో పాటు సో మనకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అమౌంట్లోనే కలిపేసి మనకి సీట్ ఇస్తున్నారు. అలాగే మనకి బీపీటీకి కూడా అడ్మిషన్స్ ఇస్తున్నటువంటి మన శాస్త్ర గ్రూప్ ఆఫ్ కాలేజెస్కి కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. చేస్తాను మీకు. సో ఈ రకంగా ఉంటుంది. రీమార్క్స్లో ఏ డాక్యుమెంట్ అడుగుతున్నారు, upload study certificate from sixth నుంచి టెన్త్ క్లాస్ వరకు అని చెప్పేసి, అండ్ అదేవిధంగా అప్లోడ్ ఒరిజినల్ క్యాస్ట్ అని చెప్పేసి. సో అదేవిధంగా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఎలా అంటే అప్లోడ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఇలా ఇలా ఏవైతే రిమార్క్స్లో అడిగారో ఆ యొక్క ఆ యొక్క సర్టిఫికేట్ అయితే మీరు సో ఈ రకంగా మన మన వెబ్సైట్ ఉంది కదా, ఈ యొక్క వెబ్సైట్లో ఈ రకంగా వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, దీనిపై క్లిక్ చేసేసి సో మనకి అలైడ్ హెల్త్ కోర్సెస్ కాబట్టి ఈ రకంగా దీంట్లోకి వచ్చేసి ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది.
నార్మల్గా ఇక్కడ లాగిన్ ఉంది కదా, దీనిపై క్లిక్ చేసి మీరు లాగిన్ అయ్యేసి సో అందులో మీకు ఈజీగా కనిపిస్తుంది. మీకు ఇంతగా ప్రాసెస్ అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి అనుకుంటే ఈ యొక్క వీడియో వెళ్ళి అక్కడ నెట్ సెంటర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చూపించండి. సో వాళ్ళకి అర్థమవుతుంది ఎలా అప్లోడ్ చేయాలో వాళ్ళు అప్లోడ్ చేశారు. ఓకేనా? సో ఈ రకంగా చేయకపోతే మీ యొక్క నేమ్ వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్లో రాదు, తర్వాత మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. సో ఇవాళ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు టైం ఉంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి, డెఫినెట్గా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఓకేనా friends, that's it. Thank you, thank you for watching this.